చిన్ను అన్నయ్య ఏడి? అన్నయ్య ఎటు పోయిండు? ఆ ముగ్గంత ఎందుకు ఖరాబ్ చేసినావురా? అమ్మా పైసా తీసుకున్నాడు. ఏం చేస్తావు పైసా? నాకేనా? ఈ ఈ అమ్మా మళ్ళీ తీసుకుంట్రా. ఈ ఒకటి నీకు, ఒకటి అన్నకి. అన్న వచ్చినాక ఇయ్యి. ఇటు ఇయ్యవా? నాకు ఇయ్యవా? మమ్మకి. విక్కీ నువ్వు మిక్కీవా విక్కీవా? ఇయ్యి అబ్బా ప్లీజ్. ఇయ్యి. అక్కనా నేను? ఇటుదే. ఇదే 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 ఇదే. ఏం చూస్తానవరు? ఎటు పోతావు? కింద కూర్చున్నావా? అవు మళ్ళీ ఎందుకు కింది జారుతాను? తడి ఉన్నది. అరే ఓ కుక్కరా, కుక్క వచ్చిందిరా.
పైపు పట్టుకోకనే.